హాయ్ అండి. సన్న బియ్యము అంటే ఇవి ప్యాకెట్ ఇరవై ఐదు కిలోల ప్యాకెట్ లాంటి బియ్యం కావండి. ఇవి చేను బియ్యము. మనము మామూలుగా ఇప్పుడు అవి సన్న బియ్యం అని తెచ్చుకుంటున్నాము. ఒక్క పూట వండగానే రాత్రి వరకల్లా అది మొత్తము వాటర్ లాగా అయిపోతుంది. ఇవి చేను బియ్యం కొంచెము మనకి హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు సన్న బియ్యం అనేసి అమ్ముతున్నారు, అవి తెల్లగా కనిపిస్తాయి కానీ మళ్ళీ అందులో ఏమీ ఉండదు. హెల్త్ పరంగా కూడా అవి నడుము నొప్పులు అవి ఇవి అనేసి అంటారు కదా. ఇలా చేను బియ్యం తీసుకున్నాం అనుకోండి, పాతకాలం చేను బియ్యం ఎట్లా తింటే ఏ రోగాలు లేకుండా ఉండేది అలానే ఉంటుందండి. మనం పండించేటోళ్ళ దగ్గర ఇలా తీసుకున్నాం అనుకోండి, తక్కువ రేటు, మళ్ళీ మనకు హెల్త్ పరంగా కూడా మంచిది. ఇప్పుడు ఏవి తిన్నా కానీ ఏవేవి ఏమేమో రోగాలు అవి ఇవి కాకుండా ఖాళీ కనీసం బియ్యం అన్నా మంచి దొరుకుతాయి కదా. అలాంటి అలాంటప్పుడు బియ్యం అన్నా మంచి బియ్యం తీసుకొని తిన్నామనుకోండి, పెట్టే పైసలు ఇంకా వీటికే తక్కువ అండి. ఈ పసుపు కూడా అండి చాలా, మనం రెండు కిలోలు తీసుకున్నాం అనుకోండి, కొమ్ములు కొమ్ములు వంద రూపాయల కిలో, ఓ కిలో కిలో వంద రూపాయలు, రెండు కిలోలు పట్టించుకున్నాం మనకి సంవత్సరం పొడుగుతూ ఉంటాయండి. ఒరిజినల్ పసుపు, అన్ని కలర్లు, కెమికల్ కొంచెం మనం చేసుకునే వాటిలలో కూడా ఇవి ఈజీ అండి. మనము ఏదో కష్టపడేది లేదు. ఇది ఒక్కసారి చేసుకుంటే సంవత్సరం పొడుగుతూ వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న వాటిని మనం చేసుకోవచ్చండి, అన్నీ రెడీమేడ్ కొనుక్కోకుండా. కారం కూడా అండి, ఎండాకాలం అమ్ముతారు కదా, ఆ నాలుగైదు కిలోలు పట్టించుకున్నాం అనుకోండి, సంవత్సరాన్ని పొడుగుతూ వస్తాయి. మళ్ళీ ఎంత తక్కువ రేట్ అవుతుందండి. ప్యాకెట్ కొను హాఫ్ కేజీ కొనుక్కున్నాం అనుకోండి, ఎంత రేటు ఉన్నది. మళ్ళీ అది కూడా అన్ని కెమికలు, రంగులు అన్నీ వేసిన ప ఉప్పు, కా పసుపు, కారం ఇవన్నీ దొరుకుతాయండి. మనం ఇట్లా పట్టించుకుంటే చాలా హెల్త్కి ఎంత మంచిది. ఇప్పుడు పా పసు ఉప్పు కూడా అండి, మామూలుగా సన్న ఉప్పు అనేసి ఏమేమో చేసి క్రిస్టల్ అది ఉప్పు అమ్ముతున్నారు కదా. మామూలుగా క్రిస్టల్ అయితే, క్రిస్టల్ అంటే కూడా ఇది మామూలుగా ఇంత వైట్ ఉండదు. మామూలుగా ఉప్పు అయితే అప్పుడు నల్లగా ఉండేది. హెల్త్కి ఎంత ఉప్పు తిన్నా కానీ బీపీలు షుగర్లు ఏం లేకుండా ఇలాంటి కలర్లు వైట్గా చేసి దాన్ని ఏది తిన్నా కానీ ఉప్పు అన్ బీపీలు పెరగడం తయారవుతుంది. అలాంటప్పుడు మామూలుగా క్రిస్టల్ సాల్ట్ బెటర్ అండి మామూలుగా ఆ ఉప్పు కన్నా. ధనియాల పొడి అండి, మనం కూడా బయట ప్యాకెట్లు కొనుక్కునే బదులు మనమే ధనియాలు ఇంత ఫ్రై చేసుకొని కాలి వేడి చేసి వేపి ధనియాలు దంచు మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. బయట ప్యాకెట్లు కొనుక్కుంటే అంత టేస్ట్ ఉండదు. మళ్ళీ నాలుగు రోజుల వాసన వస్తుందండి. ఇది ఎంత కమ్మటి వాసన వస్తుంది మనము చేసుకున్నది. ఈ చిన్న చిన్నవి అండి, మనం ఇంట్లో మొత్తం బయట కొనుక్కోకుండా వాడుకోవచ్చు. ఇదండి బాదాము. ఇది ఇది చూడండి, కొంచెం వీక్నెస్గా ఉండి మంచి కంటి చూపు కూడా మంచిగా రావాలంటే రోజు రాత్రిపూట నాలుగైదు బాదాంలు నానబెట్టుకున్నాం అనుకోండి, తిన్నాం అనుకోండి, కొంచెము బలంగా ఉంటుంది, కంటి చూపు కూడా మెరుగవుతుంది, అన్ని విధాలా జర బాగుంటుందండి. ఇది చూడండి, ఇది మిక్సీలో వేసుకొని పాలల్లో కూడా కలుపుకోవచ్చు. బయట బాదం మిల్క్ బాదం మిల్క్ అని తాగే బదులు ఎన్నో అండి, మనం ఇంట్లో మన హెల్త్ పరంగా ఎంతో కొంచెం కొంచెమైనా హెల్త్ కేర్ తీసుకోవచ్చు.
చూడండి ఇన్ని తలా నాలుగు. ఇది శనగ శనగపిండి, బియ్యం పిండి, పసుపు వేసుకొని కొంచెము బాడీకి సబ్బులాగా రుద్దుకున్నాం అనుకోండి, సబ్బు వాడకున్నా కానీ బాగుంటుంది. ఇది ఇట్లా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, బియ్యం పిండి మూడు స్పూన్లు వేసుకుంటే శనగపిండి ఒక్క స్పూన్ వేసుకొని అందులో రెండు స్పూన్ల పసుపు వేసుకున్నాం అనుకోండి, మనం పట్టించిన పసుపు, మామూలు కెమికల్ పసుపు కాదు, అది వేసుకున్నాం అనుకోండి, వార డైలీ ఇదే వాడినా పర్లేదండి, స్కిన్ మొత్తం స్మూత్గా అయిపోతుంది. మీకు అంత టైం లేనప్పుడు మామూలుగా రెండు మూడు రోజులకు ఒకసారి కూడా మనము రుద్దుకున్నాం అనుకోండి సబ్బులాగా, చాలా బాగుంటుందండి. స్కిన్ అయితే చాలా బాగా మనం ఎంత డెడ్ స్కిన్ డెడ్ స్కిన్ అంతా మొత్తం పోతుందండి. ఇదిగో చూడండి మన ఎట్లా హోల్స్ కనిపిస్తుంది. వారానికి ఒకసారి చేసుకున్నా చాలండి, అంత టైం లేకున్నా డైలీ వాడినా ఏం కాదు. ఇలాంటి కెమికల్ లేకుండా మామూలుగా ఇవి కూడా పట్టించుకున్నాయండి, ఇంట్లో పట్టి.